ఇక్కడ తిరగండి, సేపు చేయండి బేటా.
హలో అయ్యా, రిహార్సల్స్ అయిపోయాయి. రిహార్సల్స్ లో ఏ విధంగా చెప్పారు, ఎలా చెప్తే అలా మీరు చేయవలసి ఉంటుంది. ఇప్పుడు రిహార్సల్స్ అయిపోయాయి. చేస్తున్నారు. ఈనాటి సమితి వారి ముఖ్య అతిథులుగా వారిని మనం స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఇప్పుడు గట్టిగా కరతాళ ధ్వనులు, చప్పట్లు కొట్టండి అమ్మా, గట్టిగా చప్పట్లు. మీ చప్పట్లు వినిపించడం లేదు, గట్టిగా చప్పట్లతో ముఖ్య అతిథుల వారికి జ్యోతి ప్రజ్వలతో కొనసాగిస్తూ ఉన్నాం. మీరందరూ కూడా క్రమశిక్షణతో ఉండాలని చెప్పి కూడా చురుకుగా పనిచేస్తుంది అని పెద్దలు అన్నారు.
అదేవిధంగా డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ అందరికీ డివైఎస్ఓ ఆఫీస్ ద్వారా స్వాగతం మేడం. అదేవిధంగా ఈరోజు ఇరవై ఏడు మున్సిపాలిటీస్ నుండి సీఎం కప్ క్రీడోత్సవంలో అతిథులు అసు క్రీడా జిల్లా క్రీడా అధ్యక్ష కార్య.
ఈ పతాకం రెపరెపలాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలని, జిల్లా క్రీడాకారులందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పేసి మన ముఖ్య అతిథులు ఈ పతాకాన్ని ఆవిష్కరించారు. సీఎం కప్ క్రీడోత్సవాలను కొనసాగుతున్నటువంటి మనము స్ఫూర్తిగా తీసుకొని మన యొక్క విజయ వారు, ఆ తర్వాత మొగడంపల్లి మండల్ వారు, మొగడంపల్లి మండల్ ఈ జ్యోతి యొక్క ప్రజ్వలన దశ దిశలా విస్తరించాలని, ఈ జ్యోతి ప్రకాశం దశ దిశలా ఆవహించాలని చెప్పేసి కోరుతూ గట్టిగా కరతాళ ధ్వనులతో మీరు చప్పట్లు కొడితే ఈ ప్రాంతంలో ఏదో జరుగుతుందని యావత్ సంగారెడ్డి జిల్లాకు మాత్రం జిల్లాకు మొత్తం తెలియజేయాలి. అంత గట్టిగా చప్పట్లు కొట్టాలి.
క్రీడా ప్రతిజ్ఞ. సీఎంస్ కప్ సంగారెడ్డి జిల్లా స్థాయి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరపు కారులమైన మేము విధేయతతో విజయవంతం చేయగలమని ప్రతిజ్ఞ చేయుచున్నాము. జై హింద్.
జై హింద్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేసినారంటే మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, డిస్ట్రిక్ట్ స్థాయిలో, దాని తర్వాత స్టేట్ స్థాయిలో టాలెంట్ హంట్ అనేది ఈ సీఎం కప్ ద్వారా జరుగుతుంది. సో స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి భారతదేశానికి పథకాలు మరింత మరిన్ని పథకాలు తీసుకురావాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు అండ్ గవర్నమెంట్ ఒక మంచి ఈ సీఎం కప్ అనేది చేయడం జరిగింది. సో ఇప్పుడు మండల స్థాయి అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు డిస్ట్రిక్ట్ స్థాయి.
కాంపిటీషన్లో అనేది స్టూడెంట్స్ అంతా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, it's not about only winning, how you win is also very important. ఓటమి గెలుపు అనేది ఖచ్చితంగా అందరికీ వస్తూ ఉంటుంది. గెలుపుని తీసుకోవడానికన్నా ఓటమిని ఎలా తీసుకుంటాం అనేది ముఖ్యంగా ఒక వ్యక్తిలో ఒక స్పోర్ట్స్ మెన్షిప్, స్పోర్ట్స్ పర్సన్షిప్ అనేది చెప్తుంది. సో అందరూ కూడా ఆ కాంపిటేటివ్ స్పిరిట్ తోటి, ఆ ఫైర్ తోటి ఆడాలని అందరినీ like all the best to everyone.
ఉన్నత క్రీడా ప్రమాణాల నుంచి మంచి సందేశం జనిస్తా అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరు తెలియజేసుకుంటా. చాలా మంది తల్లిదండ్రులు ఏం ఆలోచన చేస్తున్నారంటే మార్కుల సంస్కృతి, మార్కుల సంస్కృతి వద్దురు. మార్కుల సంస్కృతి కంటే కూడా మన జీవితంలో మార్పులు రావాలంటే ఇది మీ అందరూ కూడా అంబేద్కర్ స్టేడియం గ్రౌండ్ ఏమో కానీ ఇది ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి పవిత్రమైన దేవాలయం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేసుకునే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా.
ప్రకాష్ రెడ్డి మేడం గారి చేతుల మీదుగా ప్రారంభం కాబోతుంది. కొండాపూర్ మరియు మనూర్ ఈవెంట్ ప్రారంభం కాబోతుంది. చక్కని ప్రదర్శనలు గావించారు మేడం గారు. వారితో ఒక ఫోటోను దిగుతూ ఉన్నారు. వారిలో ఉత్సాహాన్ని నింపడానికి వారికి ప్రశంసలను అందజేస్తూ వారితో ఫోటో దిగుతూ.
Manohar P T Marvelli, Gopal Goud P D T Kepur, Narayankhed, Srinivasarao Chitkul Narayankhed, Z P H S Kamkol, please report court number four. I request all the physical directors Goud sir, Sangareddy ఆ రిపోర్ట్లు చేయవలసింది ఆ, నేను అనౌన్స్ చేస్తున్న ఆ మండలాలు కోర్ట్ నంబర్ దగ్గర.
అది చిన్నారులో నెల నెల నెలకొల్పుతుంది నెలకొల్పుతుంది. అలానే మానసిక ఉల్ల ఉల్లాసంతో పాటు మీకు ఎటువంటి క్లిష్ట పరిస్థితినైనా ఎదుర్కొనే క్రీడల్లో పాల్గొనే వాళ్ళు ఆరోగ్యంగా కూడా ఉంటారు, ఒక డిసిప్లిన్డ్గా ఉంటారు, చదువులో కూడా ముందు ఉంటారు. నేను కూడా చిన్నప్పటి నుంచి క్రీడల్లో ఎప్పుడు కూడా పాల్గొనేదాన్ని. స్కూల్ టైంలో బాస్కెట్బాల్ ఆడేదాన్ని. డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా నేను పాల్గొన్నాను. ఆ తర్వాత కాలేజ్ టైంలో కూడా బ్యాడ్మింటన్, టెన్నిస్, రన్నింగ్ ఇటువంటివి ఎప్పుడు కూడా స్పోర్ట్స్లో నేను ఎక్కువ ఎప్పుడు యాక్టివ్గా ఉండేటట్లు చూసుకుంటాను. ఎందుకంటే స్పోర్ట్స్ నుంచి మనకెంతో కాన్ఫిడెన్స్, ఆత్మస్థైర్యం అన్నది వస్తుంది. కాబట్టి మీ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ఈ క్రీడలు అన్నది మీరు కంటిన్యూస్గా పర్స్యూ చేయండి. ఇప్పుడు స్కూల్ టైంలో ఆడుతున్నారు, ఆ తర్వాత కూడా మీరు ఆ, ఈ క్రీ- క్రీడలు అన్నవి పర్స్యూ చేయాలి. ఈరోజు మీరు జిల్లా స్థాయిలో పాల్గొంటున్నారు. సో గొప్పగా ఆడి మీరు రాష్ట్ర స్థాయిలో కూడా మన సంగారెడ్డి జిల్లాకు మంచి మెడల్స్ తీసుకొస్తారని నేను కోరుతున్నాను. అలానే దీంతో కూడా మీరు ఆగకుండా మీ గోల్ అన్నది దేశ స్థాయిలో మెడల్ సాధించడమే మీ గోల్గా ఉండాలి. అలానే అంతర్జాతీయ క్రీడా పోటీలలో, ఒలింపిక్స్లో కూడా మీరు మెడల్స్ సాధించే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలి. తప్పకుండా మీ అందరిలో ఎంతో స్ట్రెంగ్త్ ఉంది, ఎంతో కాన్ఫిడెన్స్ ఉంది. అవన్నీ కూడా మీరు ఒక డిటర్మైన్డ్ గోల్తో ముందుకెళ్తే తప్పకుండా మీరు మెడల్స్ అన్నవి సాధిస్తారు. కాబట్టి మీ అందరూ కూడా ముం- ముందు ముందు ఇంకా కూడా గొప్పగా ఆడి కృషి చేసి మన దేశానికి మంచి మెడల్స్ సాధిస్తారని కూడా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.